ఆ ఏజ్లో ఏంటంటే ఫుల్ ఎనర్జీ ఉంటుంది, ఏదంటే అది నేర్చుకోగలం, చేయగలం అన్న ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది చాలా ఉంటుంది. బట్ రన్నింగ్లో మనకి ఎడ్యుకేషన్ వాల్యూ అనేది ప్రతి చోట కాన్ఫిడెంట్గా ఒకరి దగ్గరికి వెళ్ళి మాట్లాడాలన్నా సరే, ఏదన్నా మనం స్పష్టంగా వాళ్ళు చెప్పేది మనకు అర్థం కాకపోయినా సరే, ఇలాంటప్పుడు మనం ఎంత ఫీల్ అవుతామంటే చాలా డిప్రెషన్లోకి లోన్ అవుతారు చాలామంది. సో అలా అవ్వకుండా అదేంటి పెద్ద పెద్ద ఫీజులు కట్టి చదవక్కర్లేదండి. గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకున్నా చాలు, అక్కడ ఉన్నటువంటి బుక్కుల్లో ఉన్నది మనం పర్ఫెక్ట్గా చదువుకొని చెప్పింది నేర్చుకుంటే చాలు, ఎక్కడైనా సరే ప్రపంచాన్ని మనం ఏలొచ్చు అనేది అయితే నేను కన్ఫర్మ్గా చెప్తా.
ఇది ఫస్ట్ ఉండాలి.
చదువుకునేటటువంటి ఇంట్రెస్ట్ మనకు ఉండాలి. అరే రీల్స్ చూసాం, అక్కడ పోయి సంపాదిద్దాం, ఇక్కడ పోయి సంపాదిద్దాం అంటే అది ఇంకా వాళ్ళ ఇష్టం, దానికి మనం బట్ ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఇంకా వాళ్ళ ఇష్టం.
అదొకటైతే నేను డెఫినెట్గా చెప్తాను.
సో మొత్తానికి చదువుకోండి ఫస్ట్, తర్వాత రీల్స్ చేద్దాం, తర్వాత ఇంకేదైనా చేద్దాం. ఫస్ట్
చదువుకునే వయసు అంటూ ఒకటి ఉంటుంది, అది చదువుకోండి.
చదువుకో,
తర్వాత పనిచేసే వయసు అంటూ ఉంటుంది, అప్పుడు పని చేసుకోండి.
అప్పుడు పని చేయండి,
అప్పుడు డెసిషన్ ఏం తీసుకోవాలనేది మీకే తెలుస్తుంది, క్లారిటీ.
తెలుస్తుంది.
ఎస్
అంత మెచ్యూరిటీ కొంచెం వస్తుంది కాబట్టి ఎడ్యుకేషన్ వల్ల.
ఎస్
అలానే శ్రీవాణి, సీరియల్స్ చేసే వాళ్ళకి మూవీ ఆఫర్స్ ఎందుకు రావు?
సీరియల్ చేసే వాళ్ళకి మూవీ ఆఫర్స్ రావు అని నేను డెఫినెట్గా అనను, నాకు డెఫినెట్గా వచ్చాయి. కాకపోతే డైలీ సీరియల్ ఏంటంటే ఇప్పుడు చేసిందల్లా మనకు కంటిన్యూస్గా వస్తూనే ఉంటుంది, కొన్ని సంవత్సరాలు వస్తుంది. ఆ టైంలో సినిమా డేట్లకి సీరియల్ డేట్లకి కుదరదు. సీరియల్ చేసే వాళ్ళకి సినిమాలు కుదరదు, సినిమాలు చేసే వాళ్ళకి సీరియల్ కుదరదు. డేట్స్ గురించి మాత్రమే వీళ్ళకి ఎట్టే స్ట్రెచ్ 3-4 మంత్స్ ఇచ్చేయాలి సినిమా వాళ్ళకి. వాళ్ళు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళి పనిచేసేటట్టు మనం రెడీగా ఉండాలి. కానీ అలా మనకు కుదరదుగా.
ఎప్పుడో వచ్చిన మూవీ బెటరా, ఎప్పుడు ఉండే సీరియల్ బెటరా
ఇప్పుడు నేను సినిమాలు చేయకుండా మీకు టీవీలోనే కనిపిస్తున్నాను అంటే నాకు సీరియలే బెటర్ నా వరకు.
మీ వరకు అయితే?
ఇప్పుడు లేదు అంటే వెనకాల బాగా సపోర్ట్ ఉంది, మేము సంపాదించుకున్నా పర్వాలేదు, సినిమా కోరిక నేను తీర్చుకోవాలనుకునే వాళ్ళు డెఫినెట్గా సినిమానే తోపని నేను అంటాను. అది ఎవర్ గ్రీన్.
కొత్తగా ఇండస్ట్రీకి వచ్చేవాళ్ళు ఇక్కడ స్టేబుల్గా ఉండాలి అంటే?
కొత్తగా ఇండస్ట్రీకి వచ్చే వాళ్ళకి ఒక్కటేనండి. అమ్మో, ఇప్పుడు నేను ఒక పదం వాడితే దాన్ని ఏమంటారో నాకు తెలీదు.
మన వాళ్ళు మంచోళ్ళే, మన వాళ్ళు మంచోళ్ళే
శ్రీవాణి చెప్తుంది కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని ఆ వర్డ్కి మీనింగ్ మీరు తెలుసుకోండి.
పెట్టుకొని
కమిట్మెంట్. కమిట్మెంట్ అనేది మీరు ఆలోచించుకునేటటువంటి కమిట్మెంట్ కాదండి, ఒకరికి మనం ఇచ్చేటటువంటి నమ్మకం. డైలీ సీరియల్ ఏంటంటే ఒకరిని నమ్ముకొని కొన్ని సంవత్సరాలు మనకు రన్ చేస్తూ ఉంటారు, ఆ నమ్మకంతోనే ఫోన్ చేసి పిలుస్తారంటే ఆ నమ్మకాన్ని మీరు ఇవ్వండి. ఒక సీరియల్ ఒప్పుకున్నాం లేదంటే ఒక ప్రాజెక్ట్ ఒప్పుకున్నామంటే వీళ్ళే కదా, ఇదేమన్నా పెద్ద ఇదే అని చెప్పేసి ఒక రోజు షూట్ చేసి రెండో రోజు షూట్ చేసి మూడో రోజు వెళ్ళిపోవడం లాంటివి చేయకండి. మిమ్మల్ని నమ్ముకున్నటువంటి ప్రొడ్యూసర్లు కానివ్వండి, అక్కడ ఛానల్ కానివ్వండి, మిగతా వాళ్ళందరికీ పని ఈ మధ్య చాలా జరిగాయి.
కొంతమంది ఆర్టిస్టులు ఉంటారు
5 రోజులు మాతో వర్క్ చేశారు. 5 రోజులు పైలట్స్కి ఎంత ఖర్చు పెట్టుంటారు.
చాలా,
ఆరో రోజు నుండి ఫోన్ లిఫ్ట్ చేయట్లా. నీకు ఇంట్రెస్ట్ లేదన్నప్పుడే ఫస్టే వాళ్ళు క్లాజెస్ చెప్తారు, ఇలా ఇలా ఉంటుంది, ఈ టైం నుంచి ఈ టైం వరకు షూటింగ్, పేమెంట్ ఇలా ఉంటుంది, ఇలా వస్తాము, మీకు నచ్చితే చేయండి లేకపోతే లేదనేది మన ప్రొడక్షన్ వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. నచ్చితే చేయండి లేకపోతే మానేయండి. వచ్చి చేసి ఇప్పుడు ఇంకొన్ని రీప్లేస్ చేయలేరు, అంతమందికి నష్టమేగా.
అంతమంది. అవును,
సో ఇలాంటివి ఏం చేయకుండా కమిట్మెంట్తో మీకు నచ్చితే చెయ్యండి. ఎస్ are no అనేది మీరు డైరెక్ట్గా చెప్పేయండి అంతే.
సో బేసిక్గా మనకి మూవీస్ లేకపోతే ఏదైనా షోస్లో కానీ ఇలా కమిట్మెంట్స్ ఇస్తేనే ఫ్యూచర్లో వర్క్ ఉంటుంది, లేకపోతే మనకు అవకాశాలు వస్తాయి అంటారు కదా శ్రీవాణి. అది ఎంతవరకు జెన్యూన్ అని మీరు నమ్ముతారు?
ఇక్కడ వుడ్ లేదు, బట్ టచ్ వుడ్ నేను ఒకటి చెప్పాలి.
లేదు, నాకు తెలుసు.
ఇక్కడ ఉంది, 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 ఉంది. నేను ఒకటి చెప్తాను ఏంటంటే, నేను హోస్టింగ్ నుంచే స్టార్ట్ అయ్యా. ఈటీవీలో సినీ రంజని మనోరంజని నుంచి రోడ్ షోస్ చేశాను, ఆన్లైన్ షోస్ చేశాను, లైవ్ షోస్ చేశాను, ఇంటర్వ్యూస్ చేశాను, ఎవ్రీథింగ్. నేను చేయనటువంటి షో లేదు. మేబీ నాకు యాంకరింగ్ పెద్దగా రాదేమో, అందుకే నేను అందులో పెద్దగా పాపులర్ అవ్వాల. దాని తర్వాత నేను ఎన్నో సీరియల్స్ చేశాను. ఆల్మోస్ట్ ఇప్పుడు నేను వర్క్ చేసే సీరియల్ 27th serial.
Oh!
Yeah, ఎవ్వరు కూడా ఎక్కడ కూడా ఇలా అనా నాతో మాట్లాడలేదండి. ఎందుకు ఇంత డీటెయిల్స్ నేను చెప్పానంటే నా గొప్పల గురించి కాదు, ఈ ఇండస్ట్రీ మీద ఉన్నటువంటి మేబీ ఉండొచ్చు చాలా, కాకపోతే మన ప్రవర్తనని బట్టి బయట ఉంటారన్న విషయం నేను చెప్పడానికి ఈ విషయం చెప్తున్నాను.
చాలామంది బయటకు వచ్చి మాట్లాడడం కానీ మమ్మల్ని ఇలా అడుగుతారు వాళ్ళు.
నీ ప్రవర్తన ఎలా ఉంది? మేబీ ఎవరినన్నా అడిగే వాళ్ళు అడిగితే సింపుల్గా నో అని చెప్పి బయటకు వచ్చాయి. సో మన ప్రవర్తనని బట్టి వాళ్ళు ప్రవర్తిస్తారన్నది నా ఉద్దేశం.
అంటే ఇక్కడ కొన్ని రోజులు మనం రాణించాలి అంటే ఖచ్చితంగా అవన్నీ జరగాలి అని కూడా
అలా అంటే ఇప్పుడు మా ఆయన కూడా ఇదే ఇండస్ట్రీ. ఇప్పుడు నేను నా కూతుర్ని కూడా ఎందుకు తీసుకొస్తానండి? మా ఆయన నన్ను ఎందుకు పంపిస్తారండి ఇండస్ట్రీలో ఉండి? అలా కాదు కదా. సో ఇది ఇండస్ట్రీ కాబట్టి ఏదో కలర్ఫుల్ జీవితం కాబట్టి ఏదో బయటికి కనిపిస్తుంది తప్ప బయట ఎన్ని లేవండి.
సో ఇలాంటి మాట్లాడేవన్నీ పెద్ద మీరు. అవును,
నిజం చెప్పాలంటే బయట దానికన్నా మన ఇండస్ట్రీ చాలా బెటర్ అని చెప్పేసి నేను అంటాను.
బెటరు. అవును.
ఎందుకంటే ఈ మధ్య నేను ఒక షో కూడా చేస్తున్నాను. నిజం చెప్పాలంటే మన ఇండస్ట్రీలో అంత దరిద్రాలు చూడాల, ఇంత దరిద్రంగా ఉన్నారా బయట అనిపిస్తుంది. మనదన్నా జెన్యూన్ అండి, అడిగితే ఎస్ are no out. అక్కడ అలా కాదు, అసలు ఎన్ని మోసాలు చేయాలో అన్ని మోసాలు బయటే జరుగుతున్నాయి.
అంతా రియల్గానే.
అక్కడంతా జరుగుతుంది, అది ఎవరికి తెలీదు. ఇక్కడ చిన్న ఇష్యూ ఏదైనా జరిగే వరకు దీన్ని ఓ మొత్తం ఇదే బ్యాడ్, ఇండస్ట్రీయే బ్యాడ్, అది బ్యాడ్ అని చెప్పేసి అంటూ ఉంటారు. బ్యాడ్ అయితే మేము ఎందుకు చేస్తామండి? మా ఇంట్లో మా అత్తమామ ఊరుకుంటారా?
అవును అవును అవును.
తంతారు పట్టుకొని. మాకు ఫ్యామిలీస్ లేవా? మేము బతకట్లేదా? ఒక మనిషి నచ్చకపోతే ఆ మనిషిని అనండి తప్ప కంప్లీట్గా అక్కడ ఉన్నటువంటి అదేంటి ఇండస్ట్రీని మీరు అనకూడదని చెప్పేసి నేను అంటాను.
బేసిక్గా చాలామంది ఇదే ఫీల్డ్లో రాణించలేక లేకపోతే ముందుకెళ్ళలేక డిప్రెషన్కి వెళ్ళిపోయి నేను వాళ్ళకిలా చేయలేకపోతున్నా వీళ్ళకిలా చేయలేకపోతున్నా అని చాలామంది డిప్రెషన్కి వెళ్ళ.
అలా కాదు కదా, అదే అంటున్నాను. ఇప్పుడు వర్ష అనే ఉంది ఎగ్జాంపుల్, నా ఎదురు కూర్చొని శ్రీవాణి వస్తుంది, చీరగట్టు కూర్చుంది, ఇంకోరు వస్తున్నారు, ఇంకో డ్రెస్.
అవును.
నాకు ప్రతి ఎపిసోడ్లో నువ్వు నాకు కొత్తగా కనిపిస్తున్నావు కాబట్టి నేను నిన్ను చూస్తా. మరి నువ్వు కూడా కొత్తగా కనిపించు కదా నేను నిన్ను చూడాలంటే. అంటే ఇది అందరికీ చెప్తున్నాను నేను, నువ్వు కొత్తగా ఏమన్నా చెయ్యి, అప్పుడు చేసింది ఇప్పుడు చేస్తా అంటే కుదరదు కదా.
అదే అదే అర్థమైంది. కుదరదు.
సో అందరికి అదే అంటున్నా, ఇది ఒక్కటే కాకుండా ఇంకొక ఆప్షన్స్ ఎత్తుక్కొని వర్క్ చేసుకోవడానికి చూడండి అని చెప్పి.
ఇలా కొంతమంది ఫేడ్ అవుట్ అయిపోయి ఇంట్లో ఉన్న ఆర్టిస్టులు చాలామంది డిప్రెషన్కి వెళ్ళిపోయి మాకేం ఆఫర్ రావట్లేదు అని చాలామంది బాధపడుతూ ఉన్నారు, ఫెయిల్ అయిపోయి అట్లా. అలాంటి వాళ్ళకి నువ్వు ఎలాంటి సజెషన్స్ ఇస్తావు శ్రీవాణి?
ఈ విషయం నేను డెఫినెట్గా చెప్తాను ఏంటంటే, ఇక్కడ మీరు మార్క్ చూస్తే కనుక నాకు 22 స్టిచ్చెస్ పడ్డాయి లాస్ట్ ఇయర్ యాక్సిడెంట్ అయ్యి.
అవును అవును అవును.
5వ రోజుకి నేను షూటింగ్కి వెళ్ళిపోయా, 5th day.
Fifth day.
నాకు చాలా.
అవును, ఆ రోజు నేను ఫోను చేసి గొడవ గొడవ చేశాను.
నేను నీకు పంపించాను కూడా ఏ రేంజ్లో పోయింది అనేది.
అవును. అవును.
నాకు దేవుడి దయ వల్ల నాకు ఆ అవకాశం వచ్చింది. ఇలాగే ఫ్రాక్చర్ ఒక దాంట్లో యాక్సిడెంట్ అయినట్టు, ఒక దాంట్లోనేమో కింద పడిపోయినట్టుగా నాకు చేసి కంటిన్యూ చేశారు. ఏమో ఒకవేళ నాకు ఈ మచ్చ వల్ల నాకు అవకాశం లేకపోయి ఉండుంటే నేను డిప్రెషన్లోకి వెళ్ళి కూర్చుంటానా? నెక్స్ట్ ఆప్షన్ ఏంటనేది ఆలోచించుకొని నేను కంటిన్యూ చేద్దామని మేము వేరే వేరే బిజినెస్లోకి అడుగు పెట్టామన్నమాట, నేను మా వారు.
ఒకసారి మీ అమ్మగారి ఫోటో ఏమన్నా ఇస్తారా? నా పూజ గదిలో పెట్టుకుంటా. ఎలా కన్నావమ్మా? ఎంత ధైర్యాన్నిచ్చి పెంచావమ్మా ఈ తల్లిని అనిపిస్తుంది నిజంగా.
నేను సీరియస్గా అవును, నాకు అదే అనిపిస్తుంది. దాని తర్వాత నాకు ఒక షోలో ఒక డాక్టర్ గారు కూడా అడిగారు, మేడం మీరు బాగానే స్ట్రాంగ్గా ఉన్నారు, షోకి వచ్చారు, అసలు డిప్రెషన్లోకి వెళ్ళేదంటే, నాకు ఉండే పనులు చాలా ఉన్నాయండి, డిప్రెషన్లోకి వెళ్ళేటంత టైం నాకు లేదని చెప్పాను.
<laughs>